ఒక నిషాదుడి బాణం ప్రేమను చంపింది. కానీ ఆ వ్యధే ప్రపంచానికి మహాకావ్యాన్ని అందించింది. ఆ కథ ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే రండి మరి. క్రౌంచ పక్షుల సంఘటన. valmiki మహర్షి తన శిష్యుడైన భరద్వాజమునితో కలిసి తమసా నది తీరంలో విహరిస్తున్నారు. ప్రేమగా ఉన్న క్రౌంచ పక్షుల జంటను చూడగానే ఆనందపడ్డారు. కానీ ఇంతలో ఒక వేటగాడు మగపక్షిని బాణంతో చంపేశాడు. ఆ ఘటనకు తీవ్రమైన మనస్తాపంతో ఆడపక్షి హృదయవిదారకంగా రోధించసాగింది. ఆ సంఘటన చూసిన valmiki హృదయం తట్టుకోలేక తన శాపం శ్లోకంగా వెలువడింది. మా నిషాద ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీ సమాః యత్క్రౌంచ మిథునాదేకం అవధీః కామమోహితం. ఓ వేటగాడా! ప్రేమతో జీవిస్తున్న ఈ క్రౌంచపక్షి జంటలో ఒకదానిని బాణంతో చంపావు. అందువల్ల నీ వంశానికి ఎప్పటికీ శ్రేయస్సు కలగదు. శోకమే శ్లోకమయ్యింది. అదే రామాయణ జననం. అధర్మానికి శాశ్వత స్థానం లేదు, ధర్మం ఎప్పుడూ నిలుస్తుంది. ఇలాంటి కథలు మన జీవితానికి ఎలాంటి సందేశాలు ఇస్తున్నాయి అంటే అనాలోచితంగా ఏ పని చెయ్యకూడదు. మనం చేస్తున్న పని వల్ల ఎదుటి వాళ్ళకి ఎంత హాని కలుగుతుందో ఒక్క క్షణం ఆగి ఆలోచించిన పెద్ద అనర్థాలను తప్పించుకున్న వాళ్ళం అవుతాము. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇట్లు మీ శ్రేయోభిలాషి Kiran Mayee పేరి.